Welcome to MV News. జోగంపేటలో ఎస్టీ స్టేట్ కమిషన్ చైర్మన్ రాజారావు పర్యటన. ఈ సందర్భంగా విద్యార్థి కుటుంబాన్ని ఆదుకుంటామని రాష్ట్ర ఎస్టీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ శంకర్రావు అన్నారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో జోగంపేట ఎస్టీ వసతి గృహంలో చదువుతూ ప్రమాదవశాత్తు మరణించిన తూబురి డేవిడ్ రాజు కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎస్టీ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ జీవి శంకర్రావు అన్నారు. మండలంలో జోగంపేట ఎస్సీ వసతి గృహంలో 7వ తరగతి చదువుతున్న గిరిజన విద్యార్థి డేవిడ్ రాజు విద్యుత్ షాక్ గురై మృతి చెందడంతో గురువారం బాధితుడి కుటుంబాన్ని పరామర్శించారు. ముందుగా జోగంపేటలోని విద్యార్థి మృతి చెందిన ఎస్సీ వసతి గృహాన్ని ఆయన పరిశీలించారు. ప్రమాదం జరిగిన విధానంపై అధికారులు అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం వసతి గృహం పక్కనే మరో భవనంలోకి ఈ హాస్టల్ భవనం మార్పు చేయడం జరిగిందని అధికారులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం విద్యార్థి గ్రామమైన పాతమల్లంపేట శివారు బుడ్డలపాడు గ్రామంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ కుమారుని కోల్పోయిన డేవిడ్ రాజు తల్లిదండ్రులను ప్రభుత్వం అండదండలు అందిస్తుందని అన్నారు. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ బాధిత కుటుంబానికి మెరుగైన జీవనోపాధి అందించడానికి ముఖ్యమంత్రి సహాయం, ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వంతో మాట్లాడి న్యాయం చేస్తా అన్నారు. అనంతరం గ్రామస్తులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. భూముల పట్టాలు ఇవ్వమని వేడుకున్నారు. అనంతరం కృష్ణదేవిపేటలో ఉన్న అల్లూరి గంటం దొర సమాధులను ఆయన సందర్శించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో RDO Jayaram, MPDO Ratnakumari, deputy tahsildar Anandarao, MPP Manikumari, YCP జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు లోచ సుజాత, మండల పార్టీ అధ్యక్షులు లెక్కల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
ఆయనకి సార్ ఇంచుమించు ప్రాబ్లము 2 మంత్స్ నుంచి ఉంది సార్. ఈ ఎర్త్ జరగడం అనేది 2 మంత్స్ నుంచి ఉంది.
వెంటనే చెప్పారు మీరు.
చెప్పారు. ఆయన గమనించారు. మనం అంటే మనం ప్రతిసారి రాలేదు సార్.
చూడరు కదా, అవును.
ఆయన ఏంటంటే ఈ ఒక పైకి వెళ్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు మేడ మీదకి వెళ్ళొద్దని కంచె చేయించారు సార్.
అది పై అధికారుల దృష్టి కూడా తీసుకొచ్చారు.
మేడం విజిట్కి వచ్చారు, ఏఎస్డబ్ల్యూ గారు వచ్చారు, డిఎస్డబ్ల్యూ గారు నోటీస్ కూడా ఉంది.
ఈయన ఫిర్యాదు వచ్చారు, విజిట్ చేశారు.
అప్పుడే చేశారు.
ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది సార్.
జనరల్ బాడీ మీటింగ్లో కూడా వార్డెన్ గారు రైజ్ చేశారండి ఇదే ఇష్యూ. అట్ the time మరి వాళ్ళు కూడా జనరల్ బాడీలో అంటే ఆల్ ఆఫ్ the ప్రజాప్రతినిధులు మన
లేదు సార్, వార్డెన్ గారు అయితే మాత్రం సరిగా ఉండేవారు కాదు సార్.
యాక్చువల్గా వార్డెన్ గారు ఇన్ టైంలో ఇక్కడ ఉండట్లేదని రెండు మూడు సార్లు.
వార్డెన్ ప్రాబ్లం సార్ మెయిన్.
ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలు, చిన్నపిల్లల దగ్గర అంత కంచె వేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే అది పై అధికారులు చెప్పడం
అదే మేడం ప్రాబ్లం అనేది మేడం చూశారు.
మేము రెండు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా వార్డెన్ గారు లేరని చెప్తున్నాం సార్.
వార్డెన్ గారు అయితే డైలీ వస్తున్నారు సార్. వార్డెన్ గారు రాకపోవడం లేదు.
మీడియా మీద అంటారండి మీరు. ఇప్పుడు మీడియా మీద అంటారండి మీరు.
కాపాడడం కోసం ఒక వర్గం ప్రయత్నం చేస్తుంది. Because madam గారు ట్రైబల్, మీకు అలాగైతే విద్యార్థి కూడా ట్రైబే. మరి ఆ ఎలక్ట్రికల్ ఏఈ గారు, ఆగండి మేడం, ఎలక్ట్రికల్ ఏఈ గారు ఎస్సీ కమ్యూనిటీ. మరి ఇప్పుడు ఎస్సీ వాళ్ళందరూ కలిపి మా ఏఈని కాపాడాలంటే మనం ఏం చేస్తామండి? ఇలాగ ఎంప్లాయీని ఎలాగ చూడాలి కానీ వాటిని కాపాడాలని కొంతమంది మూడు వర్గాలు అయిపోయి
వర్గాలు అయిపోలేదని మీరు చేస్తున్నారు. వర్గాలు
ఇదే బిల్డింగ్ సార్. మరి పిల్లలు అలాగే సార్, పిల్లాడు చనిపోయిన తర్వాత 24 గంటలు ఎవరు కూడా ఏ అధికారి
అంటే ఇందులో గతంలో 100 మంది పిల్లలు ఉండేవారు సార్. ఇప్పుడు ఏంటంటే తరలి నుంచి మన హై స్కూల్ షిఫ్ట్ చేయడం వల్ల ఇది ఖాళీ, కేవలం 18 మంది ఉన్నారు. కాబట్టి తాత్కాలికంగా
కంప్లైంట్ చెప్పాలనుకుంటే సార్, ఇప్పుడు ఒరిజినల్ స్టాఫ్ మానేసి, ఒరిజినల్ స్టాఫ్ మానేసి వేరే స్టాఫ్ వచ్చి పనిచేస్తున్నారు. వాటి టైం ఉండరు, అవన్నీ కూడా చెప్పచ్చు. అవన్నీ మాకు అవసరమా? కుర్రోడు చనిపోయాడు కాబట్టి న్యాయం చేయమని అడుగుతున్నాం అంతే. మీరు ఏదో కాపాడటం కోసం మాకు అనవసరం.
ఇప్పుడు
మీరు చేసుకుని చేసుకుని లేదా మానేసుకుని మాకు ఏం కావాలి? నుంచే విద్యుత్ వైర్లన్నీ వేలబడి మొత్తం లైట్లు కూడా బయట పెట్టారు. Everything is record. Next day నేను ఇలా ఉంది హాస్టల్ ఎలా ఉంటే చనిపోరాని అంటే నెక్స్ట్ డే మొత్తం వైర్లన్నీ పీకేశారు. రెండు ట్యూబ్ లైట్లు ఉంచారు. నిన్న మళ్ళీ వచ్చి అవన్నీ చూపించారు. మళ్ళీ ఈ రోజుకి వచ్చి ఇప్పుడు ఈ రోజు మీతో వచ్చాను, ఈ రోజు మళ్ళీ ట్యూబ్ లైట్లు లేవు. మరి ఇదే పరిస్థితి ఆ విజిట్ చేసినప్పుడు చెప్పుంటే ప్రమాదం జరిగి ఉండేది కదా కదా అని మన ఉద్దేశం.
అలాగే పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి సార్. ఎక్కడ
వీళ్ళందరికీ బిర్యానీ
అదేవిధంగా
మేడం తీసుకొచ్చిందని చెప్పారు.
అంటే మన నర్సీపట్నంలో చూసుకుంటే ఒక నెంబర్ 1 గర్ల్స్ అలాగే బాయ్స్ రెండు తప్ప ఉన్నాయని సొంత భవనాలు లేని పరిస్థితి సార్. మన ఎస్టీ వెల్ఫేర్లో వాళ్ళ కళలు లేని పరిస్థితి సార్. అవుట్ సోర్స్ లేరే లేరు సార్. దాని ST welfare sir, ST welfare మొత్తం సార్. ఎక్కడ మన మూడు కాదు సార్, మొత్తం
అవి
సార్, ఇంకో విషయం ఏంటంటే నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో ఎస్సీ హాస్టల్లోనే ఎస్టీ పిల్లలు ఉంటున్నారు సార్. ఎస్టీ హాస్టల్ అంటూ సపరేట్ లేదు సార్.
పూర్తిగా నర్సీపట్నం ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు సార్.
సార్, ఎస్టీకి ఒక హాస్టల్ ప్రయారిటీ ఇవ్వాలి సార్. ఇది ప్రీ మెట్రిక్ హాస్టల్స్. అలాగే మొత్తం మన స్టేట్ మొత్తానికి వర్కర్స్ అనేది లేదు సార్. దానివల్ల అవుట్ సోర్సింగ్ వర్కర్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి వారానికి 6 సార్లు గుడ్డు ఇచ్చేది 2 సార్లు ఇచ్చే పరిస్థితి సార్. పాలు కావచ్చు, ఇవన్నీ తగ్గించేసి ఇవ్వట్లేదు సార్. మెనూ ప్రకారం అమలు చేయట్లేదు సార్. అదే వాళ్ళకి ఆ జీతాలు ఆ ఫుడ్ తగ్గించి వీళ్ళకి ఇచ్చే పరిస్థితి సార్. మొత్తం చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్.
Okay sir.
మొత్తం కొండదొర మొత్తం భూములన్నీ మనోళ్ళే సాగులో ఉన్నారు. ఫస్ట్ నుంచి ఇది కొత్త మైగ్రేషన్ విలేజ్ కాదు, ఇది ఓన్లీ స్థానిక విలేజ్. కానీ ఈ భూములు మాత్రం వచ్చేటప్పటికి వీళ్ళే మొక్కలు వేసుకుంటారు, వీళ్ళే పంటలు పండిస్తారు, వీళ్ళే జీడి తోటలు ఉంటాయి. ఇక్కడ డీ ఫారంలో విశాఖపట్నంలోకి పట్టం ఇచ్చారు 150 ఎకరాలు. వీళ్ళకి ఏ సెంటు భూమి లేదు, రికార్డెడ్ భూమి మాత్రం జీడి తోటలు అన్ని పలసాయి అంతా ఇదే. వీళ్ళకి ఎటువంటి జిరాయితీ నా జీరో. రైతు భరోసా అవి 6 ఇచ్చారండి.
ఏ బాలరాజు బాలరాజు.
బాబు ఉన్నాడండి.
బాబు 10th class చదువుతున్నాడు.
కొంచెం కొంచెం అమ్మ ఇటు ఉండండి, అలాగ ఉండండి. అది ఇంకో బ్యాక్.
చూస్తాను.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు చెప్తాను.
ఈ ఊర్లో అందరికీ ఇదే సమస్య.
సార్, ఇష్యూ ఏంటంటే సార్, ఇది పాత మల్లంపేట రెవెన్యూ సంబంధించింది. అన్ని చెప్తాం సార్, అన్ని స్కూల్ ఆల్రెడీ.
Commission chairman doctor DVG Shankarrao ఈరోజు జోగంపేట హాస్టల్లో జరిగిన దుర్ఘటన పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా, మిత్రుల ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చే ముందే కమిషన్ తరపున మేము కలెక్టర్ గారిని పూర్తి నివేదిక, ఇక్కడ జరిగిన విషయాల మీద పూర్తి నివేదిక కోరుతూ ఉత్తరం రాసాం, వారం రాసాం. అదేవిధంగా నేను కూడా ప్రత్యక్షంగా వచ్చి క్షేత్రస్థాయిలో చూసి ఇక్కడ హాస్టల్ని, అదేవిధంగా ఆ బాధిత విద్యార్థి వాళ్ళ కుటుంబాన్ని చూసి వాళ్ళతో మాట్లాడి విషయాలు తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఈ హాస్టల్ చూశాను. ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా హాస్టల్లో ఈ రకమైన ఎలక్ట్రిక్ షాక్ వల్ల విద్యార్థి మరణించడం అనేది అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఎస్టీస్ కానీ, ఎస్సీస్ కానీ, అదే కాదు బీసీస్ కానీ, ఎవరైనా విద్యార్థి, ఓసీస్ కానీ ఎవరైనా ఒక విద్యార్థి అన్నవాడు, ఒక పేదలు చదువుకునే హాస్టల్స్ ఇవి. పేద పిల్లలు వాళ్ళు చదువుకోవడం చాలా కష్టం. అలాంటిది వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఎదురైతే అది సమాజానికే తీరని నష్టం, ఆ కుటుంబాలకే కాకుండా. ఇలాంటి పరిస్థితి పునరావృతం అవ్వకూడదు. దానికోసమే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కమిషన్ తరపున నేను ఇక్కడ గమనించిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ రకమైన పరిస్థితులు ఉత్పన్నం కాకుండా, ఉదాసీన వైఖరి అలాంటిది లేకుండా పిల్లలకి సరైన విద్యా సౌకర్యాలు అందడం కోసం ప్రభుత్వానికి మేము సిఫార్సు చేస్తాం. ఇది గేమ్లా కాకుండా దీర్ఘకాలిక పరిష్కారం కావాలి. ఇది ఈ ఒక్క హాస్టల్ సమస్యే కాకుండా జనరల్గా హాస్టల్స్ ఏ రకంగా బాగుపడాలి, మౌలిక సదుపాయాలు ఇప్పటికే ఉన్న హాస్టల్స్ కాకుండా లేని హాస్టల్స్కి ఏ రకంగా కృషి చేయాలనేది ఒక విధానపరమైన చర్చ ప్రభుత్వంతో మేము కమిషన్ తరపున చేస్తామని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
సార్, కుటుంబానికి ఏమైనా ఆదుకోవడానికి చర్యలు ఏమైనా చేపడతారా?
కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వబోతున్నాను. కుటుంబానికి ప్రభుత్వం తరపున ఎంత స్థాయిలో వాళ్ళు పూర్తిగా సాయం చేయగలరో అంత స్థాయిలో ఇవ్వమని మా తరపున మేము వాళ్ళకి సజెస్ట్ చేస్తాం, అడ్వైజ్ చేస్తాం.
నగదు రూపం కాకుండా ఉద్యోగం ఏమైనా ఏర్పడిందంటే ఎదిగొచ్చే కొడుకు చనిపోయాడు కాబట్టి వాళ్ళకి భరోసా కావాలి.
అవన్నీ మాట్లాడతాం. ఇప్పుడు కుటుంబంతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని వాళ్ళకి పూర్తి సాయం చేయడం జరుగుతుంది. దీనికి కమిషన్ తరపున ఈ బాధాకరమైన దుర్ఘటనకి మా సంతాపం తెలియజేస్తూ మీకు ఆదుకుంటామని మేము కమిషన్ తరపున.